హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను ఒక powerful third eye chakra technique. So మనకు థర్డ్ I చక్ర అనే విజువలైజ్ చేసుకుంటూ మన మేనిఫెస్టేషన్ని బ్రహ్మముహూర్తంలో ఈజీగా ట్వంటీ వన్ డేస్లో థర్డ్ I చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటూ ఎలా మనము మన Manifestation చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇది ఎందుకు బ్రహ్మముహూర్తంలోనే చేయాలి అనేది మీకు ఫస్ట్ నేను వివరిస్తానండి. సో మనకు జనరలీ ట్వెల్వ్ అవర్స్ని నాలుగు భాగాలుగా విభజిస్తారు. ఫస్ట్ ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రుద్రకాల్ అని అంటారండి. ఈ టైంలోనే మనం ఏదైనా తినేయాలన్నా పని చేసేయాలన్నా అన్ని కంప్లీట్ చేయాలి. ఆఫ్టర్ నైన్ అందుకే తినొద్దు అంటారు. అంటే ఇంకా బెటర్ మీరు ఏడు లోపల ముగిస్తే. సో అందుకే దీన్ని రుద్రకాల్ అంటారు. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు రాక్షస కాల్ అంటారు. అందుకే ఈ టైంలో తినొద్దు అంటారు, ముందుగానే తినేసేయండి, కంప్లీట్ చేయండి అంటారు. So this is more of life, more like నకారాత్మక ఎనర్జీస్, అంటే స్పిరిచువల్ ఎనర్జీస్ ఉండవు ఇందులో. సో మనకంతా నెగటివ్ ఎనర్జీస్ అనేటివి ఉంటాయి ఈ టైంలో. ట్వెల్వ్ పిఎం నుంచి త్రీ పిఎంకి గాంధవ సమయం అంటారు, గా గాంధవ సమయం అని అంటారు. సో ఇక్కడ మనము చాలా గాఢమైన నిద్రలో ఉంటామండి. సో డీప్ స్లీప్లో ఉంటుంది, వెరీ రిలాక్స్డ్ స్టేట్లో ఉంటుంది. అలానే త్రీ ఏఎం అంటే మూడు గంటలు, తెల్లవారు మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మనోహర సమయం అంటారు, మనోహర సమయం అంటారు. త్రీ థర్టీ నుంచి ఫోర్ ఫైవ్ థర్టీ వరకు అమృత సమయం లేదా బ్రహ్మముహూర్తం సమయం అంటారు. సో ఈ బ్రహ్మముహూర్త సమయంలో మన ఎంటైర్ బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా ఫుల్గా వైబ్రేషన్లో ఉంటుంది. ఈ టైంలో మన థర్డ్ I చక్రాకి మనము every day ten minutes time spend చేసినట్లయితే మన Manifestation అనేది అద్భుతంగా మనకు ఫుల్ పాజిటివ్ వైబ్రేషన్స్తో మనకు అన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట. సో ప్రతిరోజు మీరు ఇరవై ఒక్క రోజులు ఈ టెన్ మినిట్స్ యాక్టివిటీ బ్రహ్మముహూర్తంలో థర్డ్ I చక్రాన్ని మీరు యాక్టివేట్ చేసినట్టయితే అద్భుతమైన ఫలితాలు అనేది చూస్తారు. సో మీరు అరౌండ్ త్రీ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు బ్రహ్మముహూర్తం అండి. మీరు ఇన్ కేస్ త్రీ థర్టీకి లేవలేనప్పుడు ఫోర్ నుంచి ఫైవ్ థర్టీ లోపల ఎనీ టైంలో మీరు లేచి టెన్ మినిట్స్ ఈ యాక్టివిటీని ప్రతిరోజు చేసి చూడండి. మీ కోరిక ట్వంటీ వన్ డేస్లో నెరవేరబోతుంది. వెరీ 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 సింపుల్ అండి. మీరు నిద్ర లేస్తారు, మార్నింగ్ లేచిన వెంటనే జస్ట్ మీరు రిలాక్స్డ్గా కూర్చోండి, మీ బ్రీతింగ్ మీద ఫోకస్ పెట్టండి, జస్ట్ ఫోకస్ చేయండి అంతే. ఆ తర్వాత మీ ఐస్ని క్లోజ్ చేసి మీ ఫోకస్ అంతా కూడా థర్డ్ I చక్ర దగ్గరికి తీసుకురావాలి. అర్జున చక్ర అంటారు, థర్డ్ I చక్ర. ఈ థర్డ్ I చక్ర మనకు ఇంట్యూషన్ పవర్ని పెంచుతుంది, సైకిక్ పవర్స్ని పెంచుతుంది, స్పిరిచువల్ పవర్స్ని పెంచుతుంది. అండ్ మనం తీసుకోపోయే డెసిషన్స్లో మంచి క్లారిటీ అనేది మనకి ఇస్తుందండి. సో ఈ విధంగా మనకు థర్డ్ I చక్రం మీద మనం ఫోకస్ పెట్టాలి. ఫోకస్ పెట్టిన తర్వాత మనము జస్ట్ బ్రీతింగ్ చేయాలి. స్లో బ్రీతింగ్ ఫైవ్ సెకండ్స్ని హోల్డ్ చేయాలి. ఆ తర్వాత ఎగ్జేల్ చేయాలి.
ఇలా టెన్ మినిట్స్ చేయాలి. మనము థర్డ్ I చక్ర దగ్గర మనం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తున్న సమయంలో మన మేనిఫెస్టేషన్ని అక్కడ మనము గుర్తుకు తెచ్చుకోవాలి, visualisation చేసుకోవాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి. మనకు third eye chakra indigo blue కలర్లో ఉంటుందండి. సో మీరు ఐస్ని క్లోజ్ చేస్తారు, జస్ట్ మీ first normal breathe in breathe out తీసుకుంటారు. మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని తలుచుకోండి. అంటే నేను ఏది సాధించాలి, నాకు ఇది కావాలి అని యూనివర్స్కి బ్రహ్మముహూర్తంలో మనము మన ఎనర్జీస్ని యూనివర్సల్ ఎనర్జీకి కనెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మీ యొక్క ఫోకస్ని అంతా కూడా ఈ థర్డ్ I చక్ర మధ్యలోకి తీసుకొని రండి. రెండు కన్ను బొమ్మల మధ్యలోకి తీసుకొస్తూ ఇన్హేల్ నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను, ఆ విధంగా చేయండి. ఈ విధంగా ఎగ్జైల్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనము టెన్ మినిట్స్ చేయాలి. సేమ్ మన కోరికను మనం ఊహించుకుంటూ ఈ విధంగా మనం చేసినట్టయితే మన థర్డ్ I చక్ర యాక్టివేట్ చేస్తూ మన Manifestation యూనివర్సల్ ఎనర్జీలోకి మనము పంపిస్తున్నట్టు. Very most powerful manifestation technique along using, అంటే మనము థర్డ్ I చక్ర యూజ్ చేస్తూ Manifestation చేస్తున్నాం, పైగా ప్రాణాయామం కూడా చేస్తున్నాం. సో మోస్ట్ పవర్ఫుల్ కామింగ్, మీ మైండ్ని కామ్ చేస్తూ థర్డ్ I చక్రాన్ని ఫోకస్ చేస్తూ అలానే మీ ఎనర్జీస్ అంతా కూడా మీ కోరిక మీద తీసుకొని వస్తుంది. కాబట్టి రోజు పది నిమిషాలు ఇరవై ఒక్క రోజులు మీరు ఇది చేసినట్టయితే మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. చాలా సింపుల్, ఎక్కువ టైం కూడా పట్టదు, టెన్ మినిట్సే. ఆ తర్వాత పడుకోవచ్చా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మీరు పడుకోవచ్చండి. సో కానీ ఇది బ్రహ్మముహూర్తంలో మీరు చేసినట్టయితే మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేటివి మీరు చూస్తారు. సో ఇది ఇవాల్టి third eye chakra manifestation technique. మీరు ఇంకా ఎన్నో వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.